నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రజా సమస్యలకు సంబంధించి ప్రజావాణి అని చెప్పిళ్ళు. ఒకసారి మీరు పూర్తి స్థాయిలో చూడండి, ప్రజలకు సంబంధించి ఇక్కడ ప్రజా సమస్యలు పరిష్కరించబడును అని చెప్పేసి pragathi bhavan కాస్త ప్రజావాణిగా చేసిన పరిస్థితి. కానీ వాస్తవానికి అలాంటి పరిస్థితి ఉందా? లేదు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను ఇక్కడే ఉంటా, ప్రజలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తా, నేను ఇక్కడే ఉంటా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. మరి రేవంత్ రెడ్డి వచ్చిండా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. నాడు జరిగిన పరిణామమే నేడు కూడా జరుగుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఒకటే మాట తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ప్రభుత్వాలు మారినే తప్ప పాలన తీరు ఎక్కడా కూడా మారని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ వందలాది మంది కూడా వస్తున్న పరిస్థితి. ప్రతిరోజు కూడా ఇక్కడికి వచ్చి కేవలం వినతి పత్రాలు మాత్రం అక్కడ ఏది వాళ్ళ దరఖాస్తును స్వీకరిస్తున్నారు. ఇదే దరఖాస్తును స్వీకరించడానికి గ్రామాలలో, మండలాలలో, జిల్లా పరిషత్కు సంబంధించి అధికారులు అక్కడ లేరా? మేము స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రిని మాత్రమే కలవాలి, ముఖ్యమంత్రిని కలిసి ఖచ్చితంగా మా దరఖాస్తును ఆయనకు బాధను విన్నవించుకోవాలంటే నాడు కేసీఆర్ను దొరపాలన అన్నారు, మరి రేవంత్ రెడ్డిని ఏం పాలన అనాలి అనేది మీరే నిర్ణయించుకోండి తెలంగాణ ప్రజలారా.
సీఎంకి కలవలే సార్, మాకేమో సీఎం ఫండ్ కావాలంటే మేము ఇక్కడ వచ్చినాం.
కాదు, రేవంత్ రెడ్డి కలుస్తా అన్నాడుగా, రేవంత్ రెడ్డిని చూడలేను.
ఏడా కలిసిండో సార్, కలవలే, చూడలే,
నీకు రేవంత్ రెడ్డి కలిసిండా?
కలవలేదు సార్,
కలవలే సార్.
కలవలే.
కలవలేదు, రాలేదు సార్.
ఇక్కడికి వచ్చిండా? మరి ఇక్కడికి వస్తే నేను కలుస్తా అని చెప్పిండు కదా,
మాకు ఎవరు చెప్పి కానీ రాలేదు కదా, రాలేదు.
రాలేదా?